Welcome to One Nation Telugu News. పలాసలో మీడియా ప్రతినిధులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించిన డాక్టర్ సీదిరి అప్పలరాజు పాత్రికేయులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానాలు ఇస్తూ ఇప్పటి వరకు చేసింది ఒకెత్తైతే ఇక ముందు ప్రత్యేక ప్రణాళికతో ముందుకు వెళ్లబోతున్నట్టు మీడియాకు వివరించారు. ఈ ఐదేళ్ల కాలంలో అనేక అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు చేసుకోగలిగామన్నారు. విపక్షాలు నిరంతరం నాపై అనేక అసత్య ప్రచారాలు చేస్తూ వ్యక్తిత్వాన్ని కించపరుస్తున్నా ఎక్కడ ఆత్మవిశ్వాసం కోల్పోకుండా అందరి సహాయ సహకారాలతో నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధి, ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తూ గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో పలాస నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు పూర్తి స్థాయిలో కృషి చేశానన్నారు. ఈ ఐదేళ్ల కాలంలో ఇచ్చిన మాటకే పెద్దపీట వేస్తూ కులమత రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి సంక్షేమంతో పాటు పారదర్శక పాలనను ఈ ప్రభుత్వం అందించింది. అలాంటి ప్రభుత్వంలో భాగస్వామి అయినందుకు గర్విస్తున్నానన్నారు. ఈ పలాస ప్రాంతాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపించేందుకు, ప్రజల జీవన ప్రమాణాలు మరింత మెరుగుపరిచేందుకు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో మరోమారు పలాస నియోజకవర్గ శాసనసభ్యునిగా అవకాశం వస్తుందని భావిస్తున్నానన్నారు. మన ప్రాంత అభివృద్ధికి తోడ్పడాలని మీరంతా సహకరించాలని హృదయపూర్వకంగా కోరుతున్నానన్నారు.
నిర్మించుకున్నాం, తిత్లీ పరిహారం ఇచ్చాం, జీడిపిక్కలకి గిట్టుబాటు ధర ఇవ్వాలి, ఓ స్పష్టమైనటువంటి ప్రభుత్వ విధానం ఉండాలి. మోస్ట్ ఇంపార్టెంట్ ఇది మాట. జీడిపిక్కల కొనుగోలుకు సంబంధించి స్పష్టమైనటువంటి ప్రభుత్వ విధానం ఉండాలన్నటువంటిది నా యొక్క ఆలోచన. అంటే ప్రభుత్వం నిర్దేశించాలి, ఈ రకంగా కొనాలి, ఇంత కొనాలి, ఇలా దీన్ని ట్రాన్స్పోర్ట్ జరగాలి అన్నటువంటిది ప్రభుత్వ కనుసన్నలోనే ప్రొక్యూర్మెంట్, స్టోరేజ్, ట్రాన్స్పోర్ట్, ప్రాసెసింగ్ ప్రతిదీ కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో జరగాలన్నటువంటిది నా ఆలోచన. ఇదే ప్రభుత్వానికి నివేదించడం జరిగింది, రైతులతో పాటు డిస్కషన్లో పెట్టడం జరిగింది. ఖచ్చితంగా రెస్పెక్టబుల్ ప్రైస్, గిట్టుబాటు ధరతో పాటు స్పష్టమైనటువంటి ప్రభుత్వ విధానాన్ని జీడిపిక్కలకు సంబంధించి ఉండాలన్నటువంటిది నా రెండో ప్రణాళిక. మరి అలాగే మూడోది, ఉద్దానం రైతులకి ఖచ్చితంగా అదనపు ఆదాయం కల్పించాలి. ఒక క్యాష్ కోకోనట్ వల్ల సరిపోవడం లేదు. అనేక రకాలుగా మొబిలైజ్ చేశాం ఇంటర్ క్రాప్స్ గురించి, అనేక రకాలుగా మొబిలైజ్ చేసిన ఎందుకనో మెజారిటీ ఆఫ్ the farmers ముందుకు రావాలి. కొంతమంది వచ్చారు పహాడపల్లి ఆ ఏరియా వాళ్ళు, కొంతమంది దుంపలు పండించడం మొదలుపెట్టారు, కొంతమంది పపాయ పండించడం మొదలుపెట్టారు. వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా రెవెన్యూ వస్తుంది. మోటివేట్ చేస్తున్నాం. మన దగ్గర పొమిగ్రనేట్ చాలా బాగా పండుతుంది, పొమిగ్రనేట్, పైనాపిల్ చాలా బాగా పండుతుంది మన దగ్గర. వాటి కోసం అని చెప్పి మొబిలైజ్ చేస్తున్నాం. ఈ రాబోయే ఐదేళ్లలో అంతర్ పంటలు అన్నటువంటిది నాకు సంబంధించి మూడవ టార్గెట్.
మరి అలాగనే పల్లపు రైతుల కోసం ఇరిగేషన్ సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి మాటలు మాట్లాడుకోవాలి. మన శివారు ప్రాంతానికి సాగునీరు రావడం లేదు. పాపం ప్రతిపక్ష నాయకులు నా మీద ఎంతలాగా విమర్శించారు. ఇదిగో అప్పలరాజు ఎమ్మెల్యే అయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత శివారు ప్రాంతానికి వాటర్ రావడం లేదు అని నేను అడుగుతా ఉన్నా. నేను అయ్యా శివాజీ గారు, మీరు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో మీకు అత్యంత కుటుంబ మిత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర మంత్రిగా ఉండి ఆయన నియోజకవర్గానికి అదనంగా సుమారుగా ఇరవై ఐదు వేల ఎకరాలు అదనపు ఆయకట్టు క్రియేట్ చేసుకుని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములు శాంక్షన్ చేసుకొని మంజూరు చేసుకొని ప్రారంభం చేసుకుంటే మీరు నిద్రపోతున్నారా? రెండు వేల పదహారులో ఒక నాలుగు లిఫ్ట్లుగా అనుమతులు ఇచ్చారు, రెండు వేల పదిహేడులో ఒక ఐదు లిఫ్ట్లకు అనుమతులు ఇచ్చారు. అనుమతులు ఇచ్చి కంప్లీట్ అయ్యి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఓపెనింగ్ చేసుకుంటే మీరేం నిద్రపోతున్నారా? ఇప్పుడు వచ్చేమో మళ్ళీ డ్రామాలా, శివారు ప్రాంతాలకు సాగునీరు రావడం లేదని ఈ ఓవర్ యాక్షన్ డ్రామాలా? మీరు చేసినటువంటి అన్యాయం వల్ల, మీ చేతగానితనం వల్ల, మీరు కేవలం మౌన నిద్రలో ఉండిపోవడం వల్ల ఈరోజు నందిగామ మండలం, పలాస మండలం, అలాగే వజ్రపుకొత్తూరు మండలం పూర్తిగా నష్టపోయింది. కేవలం మీ చేతగానితనం వల్ల. మీరు కాదని చెప్పగలరా? మీరు ఎందుకు ఆ అంశాల గురించి మాట్లాడలేరు? మీరు మాట్లాడితే వంశధార శివారు ప్రాంతం నీరు ఇప్పించలేకపోయినాడు మంత్రి. మీరు చేసిన అన్యాయంకి మేము బాధ్యత వహిస్తాం. మీ చేతకానితనానికి ఈరోజు మేము ప్రజలకు సమాధానం చెప్తాం. నందిగాం, పలాస, వజ్రపుకొత్తూరు వంశధార ఆయకట్టు రైతులందరికీ చాలా స్పష్టంగా తెలియజేయదలుచుకున్నాం. లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు ఆపించేయాలి అంటే ఆపించేవచ్చు. వాళ్ళు రైతులే. ఆ రైతులకి మన రైతులకి ఈ నాలుగైదేళ్ల కాలంలో అనేక సార్లు ఘర్షణలు జరిగినాయి. వంశధార ఇంజనీర్లతో ఘర్షణ జరిగింది. వాళ్ళు రైతులే, మనము రైతులమే. ప్రభుత్వం వాళ్ళకి మంచి చేయాలా, ఇక్కడికి మంచి చేయాలి. అందుకనే దీనికి శాశ్వత పరిష్కారం చూపించాలని మదన గోపాల్ సాగర్ డీటూరింగ్ చేస్తే తప్ప అనుకున్న సమయానికి మనం వాటర్ రాదు కాబట్టి దానికి అనుమతులు ఇచ్చాం. ఆ పనులు మొదలు కాబోతాం. పారిశ్రామికంగా అభివృద్ధి చెందించారు. మూలపేట పోర్టుని శరవేగంగా నిర్మాణం చేసి అక్కడున్న ల్యాండ్ బ్యాంకును కూడా పారిశ్రామికీకరణ చేసి ఇక్కడ యువకులందరికీ ఉపాధి కల్పించాలన్నటువంటిది మా ఐదో ప్రణాళిక. ఎక్కడెక్కడికో వలస వెళ్ళిపోయిన అందరినీ కూడా వెనక్కి రప్పిస్తాం. శ్రీకాకుళం జిల్లా అంటే శ్రీకాకుళం జిల్లా నుంచి వలస వెళ్ళిపోవడమే కాదు, రాబోయే రోజుల్లో శ్రీకాకుళం జిల్లాకు వలస వెళ్ళేటటువంటి పరిస్థితులు కల్పించాలన్నటువంటిది మా స్పష్టమైనటువంటి ఐదో ప్రణాళిక. మరి గిరిజనుల గురించి మాట్లాడతాం.
గిరిజన ప్రాంతానికి మా నియోజకవర్గంలో సుమారుగా ఎనిమిదో ఏడు పంచాయతీలు ఉన్నాయి. చీపి, సాబకోట, బుడార్సింగి, కొంకడపుట్టి, బొగాబంద, బసవసాయి, లొత్తూరు, మరి అలాగే తర్లాకోట. అక్కడక్కడ ఉన్నటువంటి కొన్ని పంచాయతీల్లో స్మాల్ స్మాల్ హ్యామ్లెట్స్ ఉన్నాయి. ప్రధానమైనటువంటి ఎనిమిది తొమ్మిది పంచాయతీలు మాకుంటే ఈ కేవలం ఎనిమిది తొమ్మిది పంచాయతీల్లోనే సుమారుగా ముప్పై గ్రామాలకి roadless villages in every panchayat, ముప్పై ముప్పై ఐదు గ్రామాలకి కొత్తగా రోడ్లు వేయించినటువంటి ఘనత మనది. గిరిజనులు నిజంగా ఎంత అన్యాయం అయిపోయారంటే మన ప్రాంతంలో ఈ అరవై సంవత్సరాల గౌతు కుటుంబ పరిపాలనలో ఎక్కడ ఒక పక్క ఇల్లు కనిపించింది మన ప్రభుత్వం రాకముందు. ఏ గ్రామానికి శాశ్వత మంచినీటి పథకాలు లేవు. మనం వచ్చిన తర్వాత ఏ గ్రామానికి రోడ్లు లేవు. మనం వచ్చిన తర్వాత అనేకమైనటువంటి రోడ్డు సదుపాయాలు కల్పించుకున్నాం. ఈ వైఎస్ఆర్ సుజలధార భాగంగా ప్రతి గిరిజన గ్రామానికి మంచినీటి సదుపాయం కల్పించుకుంటా ఉన్నాం. మరి అలాగనే ప్రతి గిరిజన పంచాయతీలో వందల వందల ఇళ్ళు మంజూరు చేసి ఈరోజు గ్రామాలు గ్రామాలనే పునర్నిర్మించడం జరుగుతాం. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి, చాలా ముఖ్యమైనటువంటిది, మా గిరిజన సోదరులకు తెలియాలి. లొడకపెట్ట అని ఒక చిన్న గ్రామం ఉంటుంది. లొడకపెట్ట అంటే చీప్ పంచాయతీ. చీప్ పంచాయతీ లొడకపెట్ట అని చిన్న గ్రామం. ఆ గ్రామానికి కూడా తారు రోడ్డు వేయించాడు. ఆ గ్రామంలో ఇరవై నాలుగు ఇల్లుంటే ఇరవై ఒక్క ఇల్లు ఒక్క గ్రామానికి మంజూరు చేయించి గ్రామం గ్రామాన్ని టోటల్గా పునర్నిర్మించడం జరుగుతుంది. ఇలాంటి ఎన్ని గ్రామాలు ఉన్నాయి మీరు చెక్ చేసుకోండి. ఒక్క కొండలోగం పంచాయతీలో నూట యాభై ఏడు ఇల్లు ఇచ్చాం, చీప్ పంచాయతీలో నూట యాభై రెండు ఇల్లు ఇచ్చాం, సామకోట పంచాయతీలో నూట అరవై ఏడు ఇల్లు ఇచ్చాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్క ఎనిమిది తొమ్మిది పంచాయతీలోనే సుమారుగా రెండు వేల పైబడి ఇల్లు ఇవ్వడం జరిగింది. బుడాసింగ్ అనే పంచాయతీ ఉంటుంది, ఒక దళిత కాలనీ ఉంటుంది, అందరూ కూడా ఇప్పటికీ పూరిళ్లలోనే ఉంటారు. మొత్తం కాలనీ కాలనీ కూడా ఇల్లు ఇచ్చి కాలనీని పునర్నిర్మించారు. మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. భోగాపురం అనే పంచాయతీ ఉంటుంది, అక్కడ కూడా దళిత సోదరులు ఉంటారు, ఊరికి దూరంగా, చాలా అన్యాయమే. అన్ని పూరిళ్ళే, తిత్లీ తుఫాను టోటల్ అన్ని ఇల్లు ఎగిరిపోతే పట్టించుకునే నాదులు లేకపోతే అన్ని ఇళ్ళని కాంట్రాక్టులు పెట్టి మరి ఈరోజు వాళ్ళందరికీ ఇల్లు నిర్మాణం చేస్తున్నారు. భోగాపురం భోగాపురం సామకోటలో సైతం వాళ్ళందరికీ మేమే కాంట్రాక్టులు పెట్టి ఇళ్ళని పునర్నిర్మించాం.